అన్నదోష నివృత్తి దేని వలన జరుగుతుందో తెలుసా పంచబ్రహ్మ మంత్ర చేత పోతుంది పంచబ్రహ్మ మంత్ర పఠనం అంటే ఏంటో తెలుసా పరమశివుణ్ణి ఐదు మంత్రాలతో పిలుస్తారు స్వమాన్ భవోద్భవా జనమ ఓం వామ దేవా జనమో జ్యేష్ఠా జనమ అనే ఐదు మంత్రాలుంటాయి ఈ ఐదు మంత్రములతోటి నెయ్యిని అభికరిస్తే దేవాలయంలోకి తీసుకెళ్లిన అన్నం మీద పంచబ్రహ్మ పఠనం చేసి చెయ్యి వేసి తీస్తే అర్చకులు అది ఉత్తర్క్షణం కేవలము ఈశ్వరుడు తప్ప వేరొకరు చూడని అన్నం అది దేవతలకి పితృదేవతలకి ఈశ్వరుడికి నివేదన చేసేటప్పుడు పంచబ్రహ్మ పఠనం చేతనే శుద్ధి చేస్తారు శివ మంత్రముల చేతనే అన్న శుద్ధి జరుగుతుంది అంత శక్తివంతమైనటువంటి స్వరూపము శివస్వరూపము అటువంటి మహానుభావుడు ఆ శివలింగము లోకంలో ఆరు రకములుగా ఉంటాయి అని శివలింగాలు